నమస్తే, t&t telugu world స్వాగతం.
ఆషాఢ మాసం ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతిని ఆరాధించే మాసం. ఈ మాసంలో గోరింటాకును చేతికి పెట్టుకోవటంలో దాగిన ఆధ్యాత్మిక శక్తి, ఆయుర్వేద ఆరోగ్య ప్రయోజనాలు, gorintaku chettu గల పురాణ గాథ మరియు ఇంట్లో గోరింటాకు చెట్టు పెంచవచ్చా లేదా అనే ప్రశ్నకి సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. gorintaku chettu శాస్త్రీయ నామం లాసోనియా ఇనర్మస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో హెన్నా ప్లాంట్ అంటారు. ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరికి గోరింటాకు చెట్టు గుర్తుకు వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మూడు సార్లు గోరింటాకు పెట్టుకుంటే మంచిదని ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. అలా కాకపోయినా కనీసం ఒక్కసారైనా పెట్టుకుంటారు. ఆషాఢ మాసంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలని ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. దానికి ఒక కారణం ఉంది. జ్యేష్ఠ మాసంలో మొదలైన వర్షాలు ఆషాఢ మాసం నాటికి బాగా కురుస్తాయి. దీనివల్ల కాళ్ళు చేతులు తరచూ తడిచే ప్రమాదం ఉంటుంది. పొలం పనులు చేసేవారు కూడా వర్షాలు బాగా కురవటం వల్ల పొలాల్లో నీటిలో నడవటం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో గోర్లు, చేతులు, కాళ్ళు దెబ్బతినకుండా, అదేవిధంగా చర్మ వ్యాధులు రాకుండా గోరింటాకు పెట్టుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాదు, గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఒంట్లో వేడిని తగ్గించే గుణం ఉంది. మన శరీరాన్ని చల్లబరుస్తుంది. గోర్లకు గోరింటాకు పెట్టుకోవటం వల్ల గోర్లు ఆరోగ్యంగా ఉంటాయి. గోరు చుట్టూ వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలానే ఒక్కసారిగా వేడి వాతావరణం నుండి చల్లటి వాతావరణానికి మారగానే మన శరీరం తట్టుకోవటానికి మరియు ఈ సమయంలో గోరింటాకు శరీరానికి తగలటం వల్ల అనేక వ్యాధులు దరిచేరవని నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకుంటే సౌభాగ్యంగా ఉంటారని, భర్త ఆరోగ్యంగా ఉండాలని కూడా ఇలా పెట్టుకుంటారు. గోరింటాకు పెట్టుకోవటం వల్ల చర్మం ఆరోగ్యాన్ని కాపాడి మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోరింటాకును మనం పెట్టుకున్నప్పుడు అందులో ఉండే లాసాను అనే సహజ రసాయనం వల్ల ఎరుపు రంగును ఏర్పడేలా చేస్తుంది. కానీ కోన్లలో కృత్రిమ రసాయనం వాడతారు. ఇది చాలా ప్రమాదం. కాబట్టి గోరింటాకును రుబ్బి మాత్రమే చేతులకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల అందం, ఆరోగ్యం. కానీ ఈ రోజుల్లో గోరింటాకు బదులు కోన్లు అధికంగా వాడుతున్నారు. మీరు ఇవి వాడేటప్పుడు వాటిలో కృత్రిమ రసాయనాలు లేనివి కొనుక్కొని ఎంచుకొని వాడుకుంటే మంచిది. గోరింటాకును చెట్టు నుండి శుక్రవారం కానీ మంగళవారం కానీ కాకుండా మిగిలిన రోజుల్లో చీకటి పడకుండా ఉన్న సమయంలో పగలు ఈ గోరింటాకును కోసి ఆ రోజు రాత్రి దాన్ని చక్కగా రోట్లో రుబ్బి వెంటనే ఆ గోరింటాకు పెట్టుకొని రెండు గంటలు చేతికి ఉంచుకొని తర్వాత చేతులు శుభ్రంగా కడిగేయాలి. ఆ తర్వాత కొద్దిగా కొబ్బరి నూనె చేతికి రాసుకుని ఆ చెయ్యి ఎర్రగా పండితే నరఘోష అనేది మీ ఒంట్లో ఇంట్లో నుండి పారిపోతుంది. అందుకే గోరింటాకు మన ఒంట్లోని దిష్టి, నరదిష్టి, నరఘోషను తీసేస్తుంది. అంతేకాదు, ఆ ఇంటికి లక్ష్మీ ప్రదాన్ని కలిగిస్తుంది. ప్రతి ఇంటి ముందు గోరింటాకు చెట్టు తప్పనిసరిగా ఉండాలి. చాలామంది ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉండకూడదు అని అంటూ ఉంటారు. కానీ అందులో ఎటువంటి నిజం లేదు. అవన్నీ కేవలం పుకార్లు, అపోహలు మాత్రమే. ఎవరింటి ఎదురైతే గోరింటాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి త్వరగా అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుందని విశ్వాసం. అంతేకాదు, ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటే దుష్టశక్తులు, చెడు శక్తులు మీ ఇంట్లోకి రాకుండా తిప్పికొడుతుంది. గోరింటాకు చెట్టుకి గల పురాణ కథ గురించి తెలుసుకుందాం. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. గౌరీ ఇంట ఆకు. గౌరీదేవి బాల్యములో చెలులతో వనములో ఆడుకుంటూ ఉన్న సమయంలో రజస్వల అయ్యింది. ఆ రక్తపు చుక్క నేలకు తాకగానే ఒక మొక్క పుట్టింది. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతముగా చూసేందుకు వచ్చాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దది అయ్యి, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడిగింది. అప్పుడు పార్వతి ఆ చెట్టు ఆకు కోసింది. అప్పుడు ఆమె వేళ్ళు ఎర్రబారిపోయాయి. అయ్యో, బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునేలోపు పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా కనిపిస్తోంది అంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నముగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషములను తొలగిస్తుంది. అతి వేడి తొలగించి స్త్రీల ఆరోగ్యమును కాపాడుతుంది. తన రంగు వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది అని ఆశీర్వదించి అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరితో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందముగా తీర్చిదిద్దుకున్నారు. ఇది గోరింటాకు గురించి పురాణ వివరణ. gorintaku chettu ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోకి గొడవలు రాకుండా చేసి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఆ వరం సాక్షాత్తు శ్రీరాముడే ఆ చెట్టుకు ఇచ్చాడు. సీతాదేవి అశోకవనంలో రావణ చెరలో ఉన్నప్పుడు సీతాదేవి ఆ వనంలో గోరింటాకు చెట్టుకు తన బాధనంతా చెప్పుకునేదట. అలా చెప్పటం వల్ల ఆమెకు ఊరట లభించి మనసుకు కొంత బాధ తగ్గేది. రాముడు తన దగ్గరకు వచ్చేంత వరకు ఆ గోరింటాకు చెట్టుకే తన కష్టాలు చెప్పుకునేది. ఇక రావణాసురుని సంహరించి అయోధ్యకు వచ్చాక సీతాదేవి ఆ విషయాన్ని శ్రీరాముడికి చెప్పింది. సీతాదేవి చెప్పిన ఆ మాటలు విని శ్రీరాముడు చాలా సంతోషించి గోరింటాకు చెట్టుకు ఒక వరం ఇచ్చాడు.
ఎవరైతే గోరింటాకు చెట్టును ఇంట్లో పెంచుకొని నిత్యం నీరు పోస్తారో, ఎవరైతే ఈ చెట్టుకు నమస్కరించి ఈ చెట్టును పెంచటంలో ఇష్టాన్ని చూపుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మరియు సకల సంతోషాలు కలుగుతాయని వరం ఇచ్చాడు. అంతేకాదు, గోరింటాకును పెట్టుకున్న పెళ్లి కాని ఆడవారికి మంచి భర్త కలుగుతాడని, పెళ్ళైన స్త్రీలు గోరింటాకు పెట్టుకుంటే వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుందని శ్రీరాముడు ఆ చెట్టుకు వరం ఇచ్చాడు. అందుకే గోరింటాకు చెట్టును ఇంట్లో నాటి నీరు పోసి పెంచుకోవాలని మన పెద్దలు అంటూ ఉంటారు. ఇక స్త్రీలు ఈ గోరింటాకును చంద్రునిలా గుండ్రంగా అరచేతిలో పెట్టుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. అరచేతి మధ్య భాగంలో స్త్రీల గర్భాశయానికి రక్తం చారవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అధిక వేడిని లాగేసి ప్రశాంతపరుస్తుంది. ఇక గోరింటాకు పెట్టుకున్నాక ఎవరి చెయ్యి అయితే ఎర్రగా పండుతుందో వారు ఆరోగ్యవంతులు. పెళ్లి కాని ఆడవారికి అలా ఎర్రగా పండితే ఆమెను బాగా ప్రేమించే అందమైన భర్త వస్తాడని అర్థం. ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ కూడా పెరుగుతుంది. వారి మధ్య కలకాలం ప్రేమ ఉంటుంది. ఇక ఆడవారైనా మగవారైనా గోరింటాకును అరిచేతిలో పెట్టుకుంటే ఒంట్లో వేడిని తీసేసి చలువను కలిగిస్తుంది, ఒంటికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. మన పెద్దలు చెప్పే ఆచారాల వెనక ఖచ్చితంగా ఒక ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది. గోరింటాకును ఒక ఆడవారే కాదు, మగవారు కూడా పెట్టుకోవటం చాలా మంచిది. ఇది మీ ఆరోగ్యాన్ని పెంచుతుంది. గోరింటాకులోని అద్భుత ఔషధ గుణాలు మీ శరీరంలోకి వచ్చి ఎన్నో ప్రయోజనాలని కలిగిస్తాయి. మీ ఒంట్లో ఉన్న కొన్ని వ్యాధుల్ని నయం చేస్తాయి. అలా జరగాలంటే మగవారు కూడా గోరింటాకు పెట్టుకుంటే ఆ ఔషధ ప్రయోజనాలని పొందుతారు. లేకుంటే ఆడవారు మాత్రమే ఆ అద్భుత ప్రయోజనాలను పొందుతారు. అరచేతిలో గోరింటాకు పెట్టుకుంటే బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే అరచేతిలో బ్రెయిన్కు సంబంధించిన నరాలు ఉంటాయి. ఇలా గోరింటాకు పెట్టుకోగానే రక్త ప్రసరణ మెరుగుపడి బ్రెయిన్కి ఆక్సిజన్ సక్రమంగా అంది జ్ఞాపక శక్తి పెరుగుతుంది. గోరింటాకు పెట్టుకునే వారిలో మానసిక ఒత్తిడి దూరమవుతుంది. గోరింటాకును తలకు పెట్టుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, కళ్ళ మంటలు పోతాయి, తలనొప్పి తగ్గిపోతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. గోరింటాకు పెట్టుకోగానే అందులోని నీరు శరీరంలోని వేడిని గ్రహించి ఆవిరైపోతుంది. తద్వారా మనం పెట్టుకున్న గోరింటాకు ఎండిపోతుంది. గోరింటాకు చెట్టును పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. శరీరంలో వేడి వల్ల తలనొప్పి వస్తే ఇరవై ఐదు గ్రాముల గోరింటాకు ఆకులు తీసుకుని యాభై ఎంఎల్ కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగించి చల్లార్చి ఆ నూనెను తలకు రాసుకుంటూ ఉంటుంటే తలనొప్పి సమస్య పోతుంది. ఇక పచ్చి గోరింట ఆకులు ఇరవై గ్రాములు తీసుకొని వీటిని నలిపి పావు లీటర్ మంచినీటిలో వేసి రాత్రంతా నానిచ్చి ఉదయం పూట వడ పోసుకొని పట్టిక బెల్లం కలుపుకొని పరగడుపున నెల రోజులు తాగితే ఎండలో ఎంత తిరిగినా నీరసం రాదు. రక్తశుద్ధి జరిగి శరీరానికి బలం కలుగుతుంది. కీళ్ల నొప్పులు ఉన్న చోట గోరింటాకు ఆకులు మరియు ఆముదం చెట్టు ఆకులు సమంగా తీసుకుని దంచి వేడి చేసి కీళ్ల నొప్పులపై వేసి కట్టు కట్టుకుంటే నొప్పులు తగ్గుతాయి. కిడ్నీలో రాళ్లకు గోరింటాకు పైబెరడు ఔషధంగా వాడతారు. పది గ్రాముల gorintaku chettu యొక్క పైబెరడు తీసుకొని రెండు వందల ఎంఎల్ నీటిలో వేసి మరిగించాలి. తర్వాత దీన్ని రాత్రంతా అంతే ఉంచి ఉదయం పూట పరగడుపున వడపోసుకొని తాగాలి. ఇలా కొన్ని రోజులు చేస్తే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. కామెర్ల వ్యాధి లేదా లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఐదు గ్రాముల గోరింటాకు ఆకులు నలిపి వంద ఎంఎల్ నీటిలో వేసి రాత్రంతా నానిచ్చి ఉదయం వడపోసుకొని పరగడుపున తాగాలి. ఇలా ఏడు రోజులు తాగితే సరిపోతుంది. మానసిక రుగ్మతలు ఉంటే గోరింటాకు విత్తనాలు మూడు గ్రాములు తీసుకొని తేనెతో కలిపి పేస్ట్లా చేసి తీసుకుంటే సరిపోతుంది. నోటిపూత ఇబ్బంది పెడుతుంటే పది గ్రాముల గోరింటాకు ఆకులు తీసుకొని రెండు వందల ఎంఎల్ నీటిలో వేసి పిసకాలి. తర్వాత వడపోసుకొని ఈ నీటితో పుక్కిలిస్తూ ఉంటే నోటిపూత పోతుంది. కాలివేల గోర్లలో ఒండ్రు చేరి నొప్పి పెడుతూ ఉంటే ఆ వేలికి గోరింటాకు పెట్టుకుంటే వెంటనే పోతుంది. తలకు గోరింటాకు పెట్టుకుంటే మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టుకు అందాల్సిన రక్త ప్రసరణ జరిగి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది మరియు చుండ్రు సమస్య పోతుంది. gorintaku chettu పువ్వులు చక్కటి నిద్రను ప్రసాదిస్తాయి. రాత్రి పడుకునే ముందు దిండుపై గోరింటాకు పువ్వులు వేసి దానిపై పలుచని వస్త్రం వేసి పడుకుంటే చక్కని నిద్ర పడుతుంది. కాళ్ళు చేతులు పగుళ్లకు గోరింటాకు పేస్టును పైపూతగా అప్లై చేస్తూ ఉంటే కాళ్ల పగుళ్ళు పోతాయి. చర్మంపై మొండి గాయాలు పుండ్లు ఉంటే పుండ్లపై గోరింటాకు పేస్టును అప్లై చేస్తూ ఉంటే త్వరగా తగ్గుతాయి. కుష్టు వ్యాధి మరియు చర్మ వ్యాధులు తగ్గాలంటే గోరింటాకు ఆకులను నలిపి రాత్రంతా నీటిలో నానిచ్చి ఉదయం పరగడుపున తాగితే చాలు. వీర్య నష్టం జరుగుతున్న లేదా వీర్యవృద్ధికి ఐదు ఎంఎల్ గోరింటాకు ఆకుల రసాన్ని గ్లాస్ నీటిలో వేసి పటిక బెల్లం కలిపి తాగుతూ ఉంటే వీర్య నష్టం పోయి వీర్యవృద్ధి అవుతుంది. కాబట్టి గోరింటాకుకు ఇంతటి చరిత్ర ఉంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.